biggboss season 9కి మనందరం మరో 2 రోజుల్లో గుడ్ బై చెప్పేయాల్సిందే. రేపటి నుండే చాలా గ్రాండ్గా గ్రాండ్ ఫినాలే కూడా మొదలవబోతుంది. అయితే biggboss సీజన్ 9 ఈ గ్రాండ్ ఫినాలేలో ఎవరు విన్నర్ అవుతారు అనేది చాలా ఆసక్తిగా మారింది. ఏ సీజన్లో లేనట్టుగా ఓ సెలబ్రిటీ అలానే మరో కామనర్ మధ్య గట్టి పోటీ అవుతుందని చెప్పాలి. ఓట్స్లో ఒక నిమిషం కళ్యాణ్ కామనర్గా లేక టాప్లో ఉంటే మరో నిమిషం సెలబ్రిటీగా తనుజ టాప్లో ఉంటుంది. ఒకవేళ తనుజ విన్నర్ అయితే biggboss చరిత్రలో మొదటి లేడీ విన్నర్గా నిలుస్తుంది. అదే ఒకవేళ కళ్యాణ్ కనుక విన్నర్ అయితే ఇక కామనర్గా తను ఒక ప్రభంజనం సృష్టించినట్టే. గత సీజన్స్లో biggboss సీజన్ 2లో కొంతమంది కామనర్స్ హౌస్లోకి ఎంట్రీ ఇచ్చారు. కానీ వాళ్ళు విన్నింగ్ రేస్లోకి రాలేకపోయారు. కానీ ఈ సీజన్లో అలా కాదు. కామనర్స్గా డీమన్ పవన్ అలానే కళ్యాణ్ ఇద్దరూ కూడా టాప్లో ఉండడం, ఇక కళ్యాణ్ అయితే తనూజని మించి ఓటింగ్స్ దక్కించుకోవడం మాత్రం చాలా ఆసక్తిగానే మారింది. అయితే వీరిద్దరిలో ఎవరు విన్నర్స్ అవుతారో తెలియదు, కానీ హౌస్లో వీళ్ళిద్దరూ మాత్రం ఒకరి కోసం ఒకరు చాలా అభిమానం చూపించుకుంటున్నారు. అయితే ఇక ట్రోఫీని కళ్యాణ్ లిఫ్ట్ చేస్తే ఒక చరిత్ర, అలానే ఒకవేళ తనుజ లిఫ్ట్ చేస్తే మొదటి లేడీ విన్నర్గా లేడీ శివంగిలా నిలుస్తుందని చెప్పాలి. కొంతమంది లేడీ విన్నర్ అవ్వాలి అని సపోర్ట్ చేస్తుంటే మరికొంతమంది ఆర్మీ సోల్జర్ వ్యక్తి అయినా కామనర్గా కళ్యాణ్ విన్నర్ అవ్వాలి అనుకుంటున్నారు. మరి తనుజ విన్నర్ అవుతే బాగుంటుందా, కళ్యాణ్ విన్నర్ అవుతే బాగుంటుందా అనేది తెలియదు. కానీ ప్రస్తుతం ఓటింగ్ లైన్స్ విషయానికి వస్తే కళ్యాణ్ టాప్లో ఉన్నట్టుగా తెలుస్తుంది. మరి రేపు ట్రోఫీని లిఫ్ట్ చేసే వరకు కూడా ఏ కంటెస్టెంట్ టాప్లో ఉన్నాడు అనేది క్లియర్ క్లారిటీ రాదు. ఇక ఎక్స్ కంటెస్టెంట్స్ అలానే కొంతమంది సెలబ్రిటీస్తో పాటు ఇక కామనర్స్గా హౌస్లోకి ఎంట్రీ ఇచ్చిన ప్రతి ఒక్కరు కూడా గ్రాండ్ ఫినాలేకి హాజరవ్వాల్సిందే. ఎందుకంటే biggboss పెట్టిన అగ్రిమెంట్ ప్రకారం అందరూ వచ్చి సాటర్డే ఎపిసోడ్లో డ్యాన్స్ స్టెప్స్ వేసి ఇక హౌస్లో ఉన్న బాటమ్ 3 కంటెస్టెంట్స్కు గ్రాండ్ welcome చెప్పాలని చెప్పాలి. ఆ తర్వాత సండే ఎపిసోడ్లో హోస్ట్ నాగార్జున గారు హౌస్లోకి వెళ్ళి కళ్యాణ్ అలానే తనుజని బయటకు తీసుకొచ్చి ఇద్దరు విన్నర్స్ ఎవరు అన్నది అనౌన్స్ చేయబోతున్నారు. మరి వీరిద్దరిలో ఎవరు ట్రోఫీ లిఫ్ట్ చేస్తే బాగుంటుందని మీరు అనుకుంటున్నారో కామెంట్స్ చెప్పండి.